హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో నేను Meesho నుంచి కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ పీసులు తీసుకున్నానండి. అవి కుట్టిన తర్వాత వాటి లుక్ ఎలా వచ్చినాయో చూపిస్తానండి. కుట్టిన తర్వాత చాలా బాగున్నాయండి. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి కోడ్లు కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. మరి స్టాక్ ఉంటే ఉన్నాయో లేవో, ఉంటేనే కనిపిస్తాయండి, లేకపోతే కనిపించదు స్టాకు. ఇదైతే వచ్చేసి బ్లూ కలర్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందనో, వర్క్ చాలా నీట్గా ఇచ్చాడండి. ఇవి ఎక్కడ మనకు అసలు ఊడిపోవండి, అంత మంచిగా, అంత స్ట్రాంగ్, అంత నీట్గా ఇస్తున్నాడండి. ఫినిషింగ్ కానీ చాలా బాగుందండి. నెక్ చుట్టూరు రౌండ్ నెక్ ఇచ్చాడండి. నెక్ చుట్టూరు కూడా గోల్డ్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడండి. మనం గోటు పైపుని ఎట్లా వేసుకుంటాం పైపుని లాగా చిన్న చిన్న ఈపంతా చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడండి గోల్డ్వి. చాలా బాగున్నాయండి. ఇవైతే మల్టీ కలర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి బ్లౌజులు, అంత బాగున్నాయండి బ్లౌజులు, క్లాతులు కానీ. ముందు నెక్ అండి అది. ఇది వచ్చేసి హ్యాండ్ చూడండి, హ్యాండ్ చూడండి, హ్యాండ్ అయితే హెవీగా ఉందండి. వర్క్ చూడండి, హ్యాండ్ ఫుల్ ఫుల్ ఉందండి, హ్యాండ్ మొత్తం ఉంది చూడండి. హ్యాండ్ వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ బ్లౌజులు అయితే మీకు నచ్చినట్లయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయండి, తీసుకోండి మీకు కూడాను. క్లాతులు కానీ వర్క్ కానీ, క్లాతులు కూడా పెద్ద పెద్ద ఇస్తున్నాడండి, మీటర్ క్లాతులు ఇస్తున్నాడు. ఈ బ్లౌజ్ అయితే కలర్ వచ్చేసి వైట్ కలర్ అండి. ఇది కూడా మల్టీ కలర్గా ఉందండి. మొత్తము పింకు, మన ఎల్లో, గ్రీను, వంకాయ కలర్ అన్నీ ఉన్నాయండి. ఇది వచ్చేసి నెక్ బోట్ నెక్ అండి, బోట్ నెక్ పెట్టానండి. వర్క్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందోను. ముందు వచ్చేసి ఆ ఫ్లవర్ వచ్చిందండి, ఆ ఫ్లవర్ వర్కే ఇచ్చాడండి. హ్యాండ్స్ చూడండి, హ్యాండ్స్ మొత్తం కవర్ అయినాయండి. ఇవైతే మనం డార్క్ కలర్ శారీస్ మీదకైతే ఈ వైట్ కలర్ చాలా బాగుంటుందండి, కట్టుకున్నా కూడా, సెట్ చేసుకొని కట్టుకున్నా కూడాను. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. వర్క్ వచ్చేసి ఇది మిర్రర్ వర్క్ అండి. ఈ వర్క్ రియల్ మిర్రర్ కాదండి, ప్లాస్టిక్ మిర్రరు. నెక్ చూడండి, ఇది కూడా రౌండ్ నెక్ అండి. నెక్ చుట్టూరు ఒక్క లైన్ ఇచ్చాడండి, సింగిల్ లైను. మొత్తం ఈపుకంతా అక్కడక్కడక్కడ ప్లెయిన్ లేకుండా మొత్తం మిర్రర్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. కానీ కొంచెం మనం ఈ బ్లౌజ్ని కొంచెం మనం షాంపూ వాష్ అట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయోనో.
ముందు నెక్ వచ్చేసి ఇట్లా వచ్చిందండి. ఇవన్నీ నేనే కుట్టుకుంటానండి, ఇవన్నీ నేనే కుట్టుకున్నాను. బ్లౌజులు అయితే చాలా బాగున్నాయండి. కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు గుచ్చుకుంటుంది అనేసి మనం తీసుకోం కదండి. క్లాత్ వచ్చేసి టిష్యూ అండి. మనకి ఇది గుచ్చుకుంటుంది అనేసి మనం కొంచెం ఈ బ్లౌజ్ తీసుకోవాలన్నా కూడా భయపడతామండి. కానీ చూడండి, నేను లోపల ఎట్లా కుట్టాను, అట్లా కుట్టుకుంటే మనకి చాలా అసలు గుచ్చుకోదండి, చాలా బాగుంటుందండి. చూడండి, వెనక తిప్పి కుట్టాను. పైన భుజాల దగ్గర కూడా చూడండి ఎట్లా కుట్టాను చూపిస్తాను. ఇదిగో సంక దగ్గర, భుజాల దగ్గర ఇట్లా కుట్టుకుంటే అసలు మనకు గుచ్చుకోదండి బ్లౌజు. ఫినిషింగ్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి నీట్గా. నేను ఇట్లా గుచ్చుకునే ఏమైనా ఉంటే ఇట్లా కుట్టుకుంటానండి, స్టెప్ ఏమన్నా మనకు గుచ్చుకునే ఉంటేను. బ్లౌజ్ అయితే చూడండి చాలా బాగుందండి, చాలా నీట్గా కూడా ఉంది. మనకి ఎక్కడ అసలు బ్లౌజ్ గుచ్చుకోదండి. వేరే బ్లౌజ్ చూపిస్తానండి. ఈ బ్లౌజ్ నన్ను వేరే వాళ్ళు కామెంట్లు అడిగారని ఇంతకుముందు ఒక్క బ్లౌజే వీడియో చేశానండి, మళ్ళీ చూపిద్దామని చూపిస్తున్నాను. అసలు ఈ బ్లౌజ్ అయితే చాలా బాగుందండి, వేసుకున్నా కానీ కుట్టిన తర్వాత లుక్ కానీ చాలా బాగుందండి బ్లౌజ్ అయితేను. ఇవన్నీ కోడ్లు ఇస్తానండి, మరి స్టాక్ ఉన్నాయో లేవో. స్టాక్ ఉంటేనే నేను ఇచ్చిన కోడ్లు మీకు కనిపిస్తాయండి, లేకపోతే కనిపించవు నేను ఇచ్చిన కోడ్లు కూడాను. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వర్క్ చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఈ బ్లౌజులన్నీ కుట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్ ఎంత లుక్ వచ్చినాయో, ఎంత బాగున్నాయోను. మీకు అవన్నీ ఐడియా ఉంటే నేను ఐడియా కోసమని చేశానండి. ఏ కలర్కి ఆ కలర్ బ్లౌజులు కూడా వర్క్ కానీ కలర్ కానీ డిజైన్ కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ బ్లౌజులు అయితేను. వైట్ బ్లౌజ్ కానీ బ్లూ కలర్ కానీ అన్ని కలర్లు అన్ని బ్లౌజులు అన్నీ బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.